ये तो कैसे को पकड़ना रे ए ओलन रे ओलन दी सॉरी कबूल कर अम्मा ये कितने दिखता है బాబు ఇది బాబు చూడమ్మా ఒకసారి పైకి సార్ ఇది కొంచెం నాయక్ సినిమాలో లేదు నీ మొగమే కదా చెర్రీ కాదు బ్లాక్ బెర్రీ కాదు నీకు వద్దనుకున్నా వాడంటే నాకు ప్రాణమే క్యారీ కమీనాయ్ వద్దు నీళ్ళు బంగారం గాను నా మారిన ఒక్కసారి అయిలవు చెప్పమ్మా ఒక్కసారి అమ్మో కదా బంగారం చెప్పమ్మా సార్ డిక్లేర్ చేస్తారా ఒరే సచినోడ చేయి తీస్తావా చేస్తావా సారీ నీకేం కావాలి ఐ లవ్ యూ చెప్పు చేయి తీస్తా ఐ లవ్ యు రా సరే ఇప్పుడు చేయి తీయమంటుంటే అలా కాదు బేబీ ప్రేమతో ఒరే అసలే ఎగ్జామ్ ప్రెషర్ మళ్ళీ ఈ ప్రెషర్ తట్టుకోలేకపోతున్నా మరద్ద ఐ లవ్ యూ చెప్తే చేయి తీస్తా కన్నా ఐ లవ్ యు రా యు మై డార్లింగ్ రా తీయరా

మా ఊర్లో అయితే ఓకే కానీ ఇక్కడ పాస్ పోస్ పట్టుకుంటారా హలో ఇది సిటీ అమ్మా ఇక్కడే ఈ శ్రమ్ డాక్ మిలీ పట్టుకుని ఎవడరాంత మాట్లాడేసింది సార్ మీరా రమేష్ సార్ గివ్ రెస్పెక్ట్ అండ్ టేక్ రెస్పెక్ట్ మహేష్ బాబులు రమేష్ బాబులు వచ్చారు పోయారు దిస్ ఈస్ ఎల్విస్ ఓన్లీ ఎల్విస్ కాల్ మీ జస్ట్ ఎల్విస్ ఓకే బాయ్ సరే మీ నాన్న ఎక్కడికి వెళ్ళాడురా రా నువ్వు మజా కర్ర మా నాన్న ఎక్కడ తప్పిండు నాకేం తెలుసు చెప్పు తప్పిండు బతానే ఆయన ఆయన తప్పాడా నేను తప్పానా నువ్వు కాల్ సెంటర్ జాయిన్ అయినప్పటి నుంచి నీ వేసే ఆ అది సరే గానీ నువ్వు వెంటనే వెళ్ళి ఐస్ తీసుకురా చేస్తున్నారా ఆ ఐస్ విత్ సోడానా లేకపోతే డైరెక్టా ఒరే నిన్ను అడుగున్నాను చూడు అదే నేను చేసిన పర్పాడు క్లాస్ వెళ్ళి తగలడు గుడ్ ప్రిన్సిపల్ చెప్తే ఎవరికైనా నిజం చెప్తే కిక్కెత్తుంది ఆ మనకెందుకులే ఈ మధ్య బేవర్స్ గా పనిచేసే వాళ్ళు ఎక్కువైపోయారు ఏం క్లాస్ వెళ్ళకుండా క్లాస్ కి వెళ్తున్నాను సార్ ఈ వెదాడు ఒరేయ్ నువ్వు వెళ్ళి ఐస్ బ్లాక్ పట్రా కాన్ఫరెన్స్ కి జస్ట్ ఎనీ మూమెంట్ రావచ్చు క్లాసు క్లాసు లేదు గీసేది పోరా సస్పెండ్ పడేస్తాను అంతే వేధవని వేధవా వేధవని వేధవా ఇయర్ డేస్ నుంచి తప్పించుకొని తిరుగుతుంటారా ఇప్పుడు దొరికిండురా వట్ ద బ్రో నా వడ్డీ సంగతి ఏం అది ఇదంతా మామూలే కానీ వడ్డీ ఇస్తానని భారం అయింది మరి ఇదేంటి నాటకాలు ఆడుతున్నావురా కూల్ కూల్ వచ్చే వారం కల్లా నా వడ్డీ మొత్తం ఇచ్చేసేయాలి హే రేయ్ రండ్రా அந்த மட்டிட்டுமா மணி லூட்டா அது சரேரா இப்படி ஐசாலா

రూపాయలు ఇంతే ఐసా మీ అదృష్టం బాగుంది సార్ ఈరోజు బాగా డిమాండ్ మీరు గర్ల్స్ దా ఫుడ్ జ్యూస్ సెంటర్ వాళ్ళు లస్సీ సెంటర్ వాళ్ళు అందరి ఫుల్ టు ఆర్డర్ సార్ దొరికింది పండుగ చేసుకోండి సార్ ఏదో ఒకటి తగలేండి రాండే మీరు రండి ఈ రోజు ఒక మంచి ఈ మాటని విషయాలన్నీ కూడా రేపు ఒకసారి మీరందరూ ఆలోచించి ఒక మంచి నిర్ణయం మన కాలేజీ అభివృద్ధికి వెళ్తారా ఒక మంచి కార్యక్రమం చెప్పేటట్టు అవుతుంది మనందరం కూడా

చెప్తడానికి ఏం తక్కువ లేదు పూజలకు ఏం తక్కువ లేదు బాగండే వస్తానులే బాయ్ బా నువ్వేంట రీరోలాగా పోయి ఈ అమాయకపు కటింగ్స్ ఏం తక్కువ లేదు అసలు ఇవ్వకుంటారా మీరు కొంచెం ఏమైనా సిగ్గు చేయలేదురా మీకు ఆ ఐస్ తాటేలా వచ్చింది రూ లో సార్ నేను చేసింది సార్ అంతైనా సన్నగాలు చేసింది ఈ గ్యాంగ్ సీల్ లేదే చాలా ప్లీజ్ సార్ ఇంకేం చెప్పకరా వెదవలేరా మీ అందరికి టీచర్ ఇచ్చి పంపించేస్తా ఒకరిని మించిన ఒకళ్ళు అబద్ధాల పుట్లా తయారవుతున్నారా మీరు కాలేజీకి ప్రతి న్యూసీజ్లా తయారయ్యారా మీరు పంపించేస్తారా ఏమైందా ఎంతక మనం తాగిన జ్యూసులు ఐసు ఎక్కడ అనుకుంటున్నారు మీరు ఎక్కడ కింద పెడతారు చూడండి ఐస్ తెచ్చి ఇంకా మేధవులు సార్ చెప్పండి ప్రిన్సిపల్ ఆఫీస్ కి దారిలో కూర్చు చెప్తారా షోర్ వైనాడ్ స్ట్రైట్ కెళ్ళి పైకి వెళ్ళి లెఫ్ట్ తిరిగితే ఆదా ప్రిన్సిపల్ రూమ్ あ <laughs>